బాగా అనిపించింది స్టోరీ. అండ్ Raj tarun భయ్యా బిగ్ ఫ్యాన్ గా ప్రౌడ్ గా ఫీల్ అవుతుంది. ఇట్లాంటి మంచి బిగ్ హిట్ పడ్డది. అండ్ పెద్ద పెద్ద ఆర్టిషన్స్ వర్క్ చేశారు. బీజిఎం కూడా చాలా బాగుంది. బీజిఎం కూడా మస్తు అనిపించింది. ప్రతి ఒక్క సాంగ్ ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంది.
ఇంటర్వెల్ సీన్స్ ఎలా?
అంటే ఒక 50 డేస్ కి అతను అరణ్యవాసంకి వెళ్ళిన రామునికి ఎట్లయితే ఎదురైతుందో అని Raj tarun భయ్య కూడా అట్లా ఎదురయ్యాడు. ఆ సీన్ అదేని విజువలైజేషన్ పెట్టి ఇంటర్వెల్ సీన్ పెట్టిండు, చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు purushothamudu టైటిల్ అని పెట్టాడు కదా బ్రో, అంటే ఇప్పుడు బయట తన గురించి చాలా కాంట్రవర్సీలు జరుగుతున్నాయి. మీరేమో ఇలా పెట్టి సినిమా తీసాడు, ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా సినిమా పైన?
సినిమా మీదకి, అతని పర్సనల్ కెరీర్ మీదకి సినిమా మీదకి అనేది ఏమైనా కాంట్రవర్సీ ఏం కాదు. ఆయన ఇంకా ప్రమోషన్ లెక్క మేము వాడుకుంటున్నాం తప్ప అట్లా ఏం లేదు. ప్రతి ఒక్కటి పర్సనల్ లైఫ్ అనేది ఉండదు. ఇలాంటి ఎఫెక్ట్స్ అనేది ప్రతి పర్సన్ లైఫ్ లో ఉంటాయి. మీకు ఉండొచ్చు, నాకు ఉండొచ్చు, ప్రతి పర్సన్ కి లైఫ్ లో ఇలాంటివి ఉంటాయి. ఆటుపోట్లన్నీ ఎదురవుతా ఉంటాయి. ఇట్లాంటి మన పెద్ద ఆర్టిస్ట్ కి, పెద్ద హీరోకి ఇట్లాంటివి ఎదురవుతా ఉంటాయి. అవన్నీ అధిగమించుకుంటూ పోవాలి. Raj tarun భయ్య మంచి హిట్లు రావాలి.
సార్, యూత్ కి కనెక్ట్ అవుతుంది అంటారా ఈ సినిమా?
యా, డెఫినెట్లీ యూత్ కనెక్ట్ అవుతుంది అండ్ ఫ్యామిలీ కనెక్ట్. ఏమన్నా యూత్ కనెక్ట్ అవుతుంది. ఏమన్నా డ్రగ్స్, సిగరెట్ స్మోకింగ్ అవన్నీ యూత్ కనెక్ట్ అవుతాయి. Only family entertainment, family అందరు వచ్చి ఒక మంచి 2.5 అవర్స్ మంచిగా తీరిగా కూర్చొని సంతోషంగా నవ్వుకుంటూ చూడాల్సిన మూవీ.
హిట్ కొట్టాడా Raj tarun?
యా, డెఫినెట్లీ పెద్ద హిట్ పడ్డదని చెప్పొచ్చు. రామ్ భీమన్న డైరెక్షన్ లో Raj tarun భయ్యాకు ఒక పెద్ద హిట్ పడ్డదని చెప్పొచ్చు.
అంటే మీరు వాళ్ళ తమ్ముళ్ళు లేకుండా మీ తమ్ముడే కావచ్చు.